హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి సేమియా పాయసం అయితే చేస్తున్నాను. ఈ విధంగా సేమియా పాయసం ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారైనా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదా, స్మెల్ లేకుండా ఉంటుందండి ఆ ఆయిల్. ఆ ఆయిల్ అయినా 2 స్పూన్ల దాకా వేసుకోవచ్చు, లేదా నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఈ కప్పుతో ముప్పావు కప్పు దాకా సేమియా అయితే వేసుకోవాలి. సేమియా వేసుకొని బాగా సిమ్లో పెట్టి బాగా ఇవి కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ దాకా నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక 50% ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 4 యాలకులు దంచి వేసుకున్నాము. ఈ విధంగా 4 యాలకులు దంచి వేసుకున్నామంటే, ఈ టైంలో వేసుకున్నామంటే సేమియా పాయసానికి యాలకుల పొడి బాగా పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ దాకా పాలు వేసుకోవాలి, చిక్కని పాలు వేసుకోవాలి. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే సేమియా పాయసం చాలా బాగుంటుంది. ఇది కలిపేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కస్టర్డ్ మిల్క్ ఉంటుంది కదండి, ఇది 100 గ్రాముల దాకా వేసుకోవాలి. ఇది వేసుకోవటం వల్ల సేమియా పాయసం థిక్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఇది స్వీట్ ఉంటుందండి, చూసి పంచదార అయితే వేసుకోవాలి. నేనైతే 100 గ్రాముల దాకా వేసాను కదా, ఒక 3 స్పూన్ల దాకా కూడా పంచదార అయితే వేసుకోవాలి. అప్పుడు సేమియా పాయసానికి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఉడికించేసుకుందాం. ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉడికిన తర్వాత వేయించుకున్న జీడిపప్పులు కూడా ఇందులోకి వేసుకున్నామంటే ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే చక్కగా మంచి టేస్టీగా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. అంతేనండి, సేమియా పాయసం అయితే రెడీ అయినట్టే. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.